హాయ్ అండి, hello, welcome to my channel. So ఈరోజు చాలా టేస్టీగా ఎంతో ఎమ్మీగా ఉండే bun dosa చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. సో ముందుగా ఇక్కడ వచ్చేసి 2 కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నాను. సో నేను వేసుకున్న రవ్వకి ఇద్దరు పిల్లలు ఈజీగా కడుపు నిండా తినేస్తారు. సో కప్పు చిన్నగా కూడా ఉంది. సో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఒక కప్పు ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను వేసుకున్నాను 2 కప్పుల ఉప్మా రవ్వకి 1 కప్పు పెరుగు వేసుకున్నాను. అండ్ ఇక్కడ పెరుగు వచ్చేసి ఫ్రెష్ పెరుగు తీసుకున్నాను. నైట్ మనం తోడేసుకుంటాం కదా, ఆ పెరుగు అస్సలు పుల్లగా ఉండకూడదు, ఆ పెరుగు వేసుకున్నాను. సో కొంచెం వాటర్ వేసి కలిపేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న ప్యాన్ అండి. ఇది నేను 85 రూపీస్కి కొన్నాను. సూపర్గా ఉంది చూడండి, 85 రూపీస్ ఓన్లీ. సో యాక్చువల్గా ఇలాంటి ఏమైనా ఐటమ్స్ చేయడానికని తీసుకున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. సన్నగా కట్ చేసి వేసుకోండి. అండ్ దీంట్లోనే ఒక గుప్పెడంత క్యారెట్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ మీరు కావాలనుకుంటే తురుము కూడా వేయచ్చు, నేను కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చి బఠానీలు, అంటే మనకి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చాలా మటర్ దొరుకుతుంది. ఇంకా 1 మంత్స్ కూడా ఉండదు, అయిపోతుంది సీజన్. ఇప్పుడే ఫుల్గా తినాలనుకుంటే ఇప్పుడే తినొచ్చు. ఇక్కడ కొంచెం కరివేపాకు వేసుకున్నాను. హింగువ స్టార్టింగ్లోనే వేస్తే కాలిపోతుందనేసి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. సో ఈజీగా కుక్ అయిపోతుంది. హింగువ వేసుకున్నాను. సో దీంట్లోనే నేను వేసుకుంటాను గ్రీన్ చిల్లీస్. గ్రీన్ చిల్లీస్ కూడా స్టార్టింగ్లో వేయకూడదు, కాలిపోతాయి. సో దాని టేస్ట్ మళ్ళా డిఫరెంట్ అయిపోతుంది. ఇలా వేసి ఫ్లేమ్ అయితే బంద్ చేసుకున్నానండి. ఫ్లేమ్ బంద్ చేసి ఇంకా ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. వేసేసి ఇంకా ఒక్కసారి కలిపేసి అలాగే వదిలేయండి. ఇది మొత్తం చల్లారిపోయేంత వరకు దీన్ని అయితే ఇంకా ఏం చేయకూడదు, పక్కన పెట్టేసి వదిలేయండి. ఇంకా ముందుగా మనం రవ్వ అయితే పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఒక 7 మినిట్స్ అవుతుంది చూడండి, ఇలా అయిపోయింది. అంటే వాటర్ అంతా పీల్చుకుంటుంది అన్నట్టుగా రవ్వ. ఇంకా వాటర్ వేసేసి మంచిగా ఇలా కలుపుకోవాలి. సో చూడండి, ఇలా కలుపుకున్నాను. కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకున్నాను. అంటే మరీ అంత మెత్తగా గ్రైండ్ చేయకూడదు, మరీ అంత రవ్వలాగా కూడా ఉండకూడదు. సో ఈజీగా అయిపోతుంది. ఒక 10 టైమ్స్ ఇలా తిప్పేస్తే చాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో దీంట్లో సాల్ట్ వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈనో సాల్ట్ లేదా, అంటే ఈనో వేసుకుంటాం కదా పొంగడానికి, అది లేదు, మనం వంట సోడా లేదు అనుకుంటే ఇలా 2 నిమిషాల వరకు ఒకే డైరెక్షన్లో తిప్పాలి. ఇంకా నేనైతే చూయించాను, నేనైతే 30 సెకండ్స్ తిప్పుకున్నాను, చూయించాను. ఇంకా మొత్తం చల్లారిపోయింది, దీంట్లో వేసేసుకున్నాను. మంచిగా ఇలా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత దీంట్లో నేను వేసుకుంటాను ఇప్పుడు ఈనో.
నేను చెప్పాను కదా ఈనో సాల్ట్ అనేసి వేసుకుంటాను. మీరు ఒకవేళ ఈనో సాల్ట్ లేకపోతే ఒకే డైరెక్షన్లో ఒక్క నిమిషం పాటు తిప్పాలి. తిప్పితే అది ఫార్మెంటేషన్ లాగా అయిపోతుంది. కొంచెం సేపు అలాగే వదిలేయాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈనో సాల్ట్ యాడ్ చేశాను కదా, అందుకనేసి నేను రెస్ట్ ఇవ్వను అన్నమాట. అండ్ వంట సోడా వేసినా కూడా రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం ఈనో వంట సోడా లేదనుకుంటేనే వెజ్జెస్ వేయకముందే మంచిగా దీన్ని మిక్స్ చేసి, అంటే ఒకే డైరెక్షన్లో కలిపేసి ఒక 5 మినిట్స్ వరకు అలాగే వదిలేయాలన్నమాట. ఇక్కడ ఈనో వేసాం కదా, అవన్నీ ఏం అవసరం లేదు. సో అదే చిన్న ప్యాన్ పెట్టేసి ఆయిల్ మాత్రం చాలా తక్కువ పడుతుంది, కొద్దిగా ఆయిల్ వేసాను. వేసేసి ఇలా వేసుకున్నాను. ఫుల్గా వేసేయండి, ఏం కాదు, అంటే ఫుల్ అంటే సగానికి వేసేయండి, అది పొంగి పైకి వచ్చేస్తుంది. సో రియల్గా చెప్తున్నాను, ఈ బందోస ఇంత టేస్టీగా ఉంటుందని నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూడండి, ఒక సిమ్లో పెట్టేయండి. పెట్టేసి ఒక 5 మినిట్స్ లేదా 3 మినిట్స్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. 5 మినిట్స్ అంటే మళ్ళీ అలాగే పెట్టి వదిలేసి కింద కాలిపోతుంది. సిమ్లో పెట్టేసి ఒక 3 మినిట్స్ తర్వాత చూసుకోండి, ఎంత ఎమ్మిగా కనిపిస్తుంది చూడండి. అండ్ ఇలా వేసుకున్నాను. నాకైతే ఇంకా ఇద్దరు పిల్లలైతే ఈజీగా తినేసారండి నేను తీసుకున్న ఉప్మా రవ్వకి. సో ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టేసింది, రియల్గా చెప్తున్నాను. ఇంకొకటి వేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇంకా ఈ సైడ్ కూడా పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా కాల్చుకున్నాను. రియల్గా చెప్తున్నాను, తినడానికి మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్టీ. దీంట్లో తినడానికైతే మనం దోశలా తింటాం కదా, ఆ చట్నీ చేసుకుంటే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. అసలు ఎక్కువ టైం కూడా పట్టదండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బందోసలు 5 నిమిషాల్లో చేయొచ్చు. ఎలాంటి పిండి పప్పు ఏది నానబెట్టవలసిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ప్యాను లేదు అనుకుంటే మన దగ్గర తాలింపు గిన్నె ఉంటుంది కదా, తాలింపు వేసుకుంటాం, చిన్న కటోరీ లాగా ఉంటుంది, ఆ తాలింపు దాంట్లో వేసేసుకోండి. రియల్గా చెప్తున్నాను, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బందోస రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. Thanks for watching my videos. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. దీంట్లో తినడానికి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. So thank you so much.